హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సీఎం రిలీఫ్ ఫండ్కు ఉద్యోగుల విరాళం ఈ నెలలో 2 రోజుల జీతం అండి. ఉత్తర్వులు విడుదల. మరి దీనికి సంబంధించి 2 రోజులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల వేతన విరాళం అండి. సీఎం సహాయ నిధికి అయితే బదిలించేలా ఆర్థిక శాఖ ఉత్తర్వులు. రాష్ట్రంలో వరద విపత్తు నేపథ్యంలో వివిధ ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని అయితే నిర్ణయించుకున్నారు. ఈ మేరకు అధికారికంగా లేఖలు రాసి ముఖ్యమంత్రికి సమర్పించారు. ఆ ప్రకారంగా 2024 సెప్టెంబర్ నెలలోని వేతనంలో ఆ మొత్తాలను మినహాయించి ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ అయ్యేలా ఏర్పాట్లు చేయాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఒక రోజు మూల వేతనాన్ని, ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు 2 రోజుల మూల వేతనాన్ని సీఎం సహాయ నిధికి అయితే విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీలు సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు ఒక నెల గౌరవ వేతనాన్ని సీఎం సహాయ నిధికి ఇచ్చేందుకు నిర్ణయించారు. సెప్టెంబరు చెల్లింపుల నుంచి ఈ మొత్తాలను అయితే మినహాయిస్తారనమాట. సో ఇక్కడ మనకు ప్రొహిబిషన్ ఎక్స్చేంజ్ శాఖ వారికి 2 రోజుల మూల వేతనం అయితే సహాయ నిధికి అయితే విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారండి. అలాగే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీరంతా కూడా ఒకరోజు మూల వేతనాన్ని అయితే సీఎం సహాయ నిధికి ఇవ్వడానికి అయితే సిద్ధమయ్యారనమాట. సో ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించండి. సో మన రాష్ట్రంలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉంటారు. సో వారికి కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిల్లులు జమ అయ్యేదానికైతే ఈ విధంగా ఉంది. సో మొత్తానికైతే మనకు దీనికి సంబంధించి ఎవరైతే మినహాయింపు కోరుతారో సో ఈ మొత్తాల నుంచి ఈ విధంగా సీఎం సహాయ నిధికి, సీఎం రిలీఫ్ ఫండ్కు వెళ్ళకూడదు తమ ఒకరోజు జీతం అనుకున్న వాళ్ళు జీవో నెంబర్ 97 ప్రకారంగా మినహాయింపు కోరొచ్చండి. ఒక లెటర్ తెల్ల కాగితం పైన మీరు మీ అభ్యర్థనను రాసి డీడీఓ గారికి ఇచ్చినట్లయితే వారు మీ జీతంలో ఈ ఒక రోజు Salary కానీ 2 రోజుల Salary కానీ కట్ చేయకుండా పూర్తి శాలరీని కూడా జమ చేస్తారు ఫ్రెండ్స్.